పాక్లో ఆర్థిక సంక్షోభం ఏ స్థాయిలో ఉందో మనం చూస్తూ ఉన్నాం. నడుమ పాక్ ఆక్రమిత కశ్మీర్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తోంది. మొత్తం పాకిస్తాన్లో ఉండే జనానికి ఒక రకమైనటువంటి ట్యాక్స్ వసూళ్ల విధానం ఉంటే వీళ్ళ మీద మాత్రం వేరే రేంజ్లో ఉంటుంది. వీళ్ళని ఎంత దారుణంగా అణచివేస్తున్నారు అనడానికి చాలా కథనాలు ఇప్పటికే బయటకు వచ్చాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉంటే మేము ప్రత్యేకంగా ఉంటాం, లేకపోతే భారత్లో కలుస్తాం అని నిరసనలు చేస్తూ ఉన్నారు రోడ్డుపైకి వచ్చి. దానికి సంబంధించిన వార్త ఇది. పాకిస్తాన్ అతలాకుతలమవుతోంది. ఆ దేశంలో తలెత్తిన ఆర్థిక సంక్షోభం దెబ్బకు ఆక్రమిత కశ్మీర్ విలవిల్లాడుతోంది. ఎటు చూసిన నిరసనలు, ఆందోళనలు, హింసాకాండతో అట్టుడుకుతోంది. గతంలో పాకిస్తాన్ ప్రధాన భూభాగంలో కనిపించిన ఈ దృశ్యాలు ఇప్పుడు పీఓకేకి పాకి ఉధృతమయ్యాయి. ఏం చేయాలో అర్థం కాక పాక్ సర్కారు తలపట్టుకోగా గడిచిన శుక్రవారం నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి అల్లర్లకు ఒక పోలీస్ అధికారి బలైపోయాడు. వందలాది మంది గాయాల పాలయ్యారు. ప్రజలపై పాక్ సైన్యం ఏకంగా AK-47ల నుంచి తూటాల వర్షం కురిపిస్తోంది. పాక్ సర్కారు అసమర్థ విధానాల ఫలితంగా అందుకోలేనంత ఎత్తుకు చేరుకున్న ద్రవ్యోల్బణం ఆ దేశ ప్రజల పాలిట విషబాణమై గుచ్చుకుంటోంది. ఆహారం, ఇంధనం తదితర నిత్యావసరాల ధరలు ఆకాశాన్నంటే, విద్యుత్ ఛార్జీలు దారుణంగా పెరిగాయి. మరోవైపు భారత్తో వాణిజ్యాన్ని నిలిపివేసిన ఫలితంగా పుండు మీద కారం జల్లినట్లుగా తయారైంది. నిరసనల దెబ్బకు పాక్ ఆక్రమిత కశ్మీర్ రాజధాని ముజఫరాబాద్లో ప్రజా రవాణా నిలిచిపోయి దుకాణాలు మూతపడ్డాయి. మీర్పూర్, ముజఫరాబాద్ ప్రాంతాల్లో పాక్ పారామిలిటరీ రేంజర్లు ప్రవేశించారు. అక్కడి అసెంబ్లీ, కోర్టు భవనాలకు ప్రత్యేక రక్షణ కల్పించాల్సి వచ్చింది. ఏమాత్రం ఆర్థికాభివృద్ధి కానరాని పాకిస్తాన్లో మే 2022వ సంవత్సరంలో 20% పైగా ఉన్న ద్రవ్యోల్బణం మే 2023 కల్లా 30% ఎగబాకింది. మరీ ముఖ్యంగా పీఓకే ప్రభుత్వం పట్ల పాక్ సర్కారు వివక్షను ప్రదర్శిస్తోందని, మంగ్లా అంటే నీలం జీలం ప్రాజెక్టు డ్యాం ఉత్పత్తి చేసేటటువంటి 2600 మెగావాట్ల విద్యుత్తులో పీఓకే వాటా ఇవ్వడం లేదని ఈ ప్రాంత ప్రధాని చౌదరి అన్వరుల్ హక్ ఫిర్యాదు చేసినట్లుగా డాన్ పత్రిక నివేదన సారాంశం. ఈ డ్యాం ఉత్పత్తి చేసే విద్యుత్తులో అధిక శాతం పాక్లోని పంజాబ్ రాష్ట్రానికి తరలిస్తూ స్థానిక పీఓకే ప్రజల నుంచి భారీగా ఛార్జీలు వసూలు చేస్తూ ఉన్నారు. ఇది ప్రజల్లో తీవ్ర అసంతృప్తిని రగిలించింది. ఇక ప్రభుత్వోద్యోగుల జీతాల చెల్లింపు కోసం అభివృద్ధి నిధుల్ని మళ్లించాల్సి వచ్చిందని అన్వరుల్ గగ్గోలు పెడుతున్నాడు. ఇది మాత్రమే కాదు, పీఓకేలోని అడవులను నరికివేస్తూ సహజ సంపదను సైతం పాక్ సర్కారు దోచుకుంటోంది. మంచినీటి సరఫరా, మురుగునీటి పారుదల వ్యవస్థ లాంటి ప్రాథమిక సౌకర్యాలు అసలే లేవు. పుల్వామా దాడుల తర్వాత పాక్ నుంచి వచ్చే పలు ఉత్పత్తులపై కస్టమ్స్ డ్యూటీని భారత్ 200% పెంచడంతో పీఓకేలోని వ్యాపారులు కంగుతిన్నారు. కశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత పాక్ సర్కారు సైతం వాణిజ్యాన్ని నిలిపివేసింది. ఈ పరిణామంతో ఒకప్పుడు నెలకు సగటున $45 మిలియన్ ఉండే ఎగుమతి కాస్త 2.5 మిలియన్ డాలర్లకు పడిపోయిందని పాక్ పత్రికలే వెల్లడిస్తున్నాయి. దీంతో పాటుగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం దెబ్బకు అంతర్జాతీయంగా పెరిగిన ఆహార ఇంధన ధరల వల్ల పాకిస్తాన్లో విదేశీ మారక ద్రవ్య నిల్వలు కూడా కరిగిపోతూ ఉన్నాయి. ఈ క్రమంలో జీడిపి కూడా క్షీణించి ఈ స్థితికి వచ్చింది. అటువంటి పాకిస్తాన్ని చూసి మనం భయపడాలి, వారి దగ్గర అణుబాంబులు ఉన్నాయని చెప్పి ఇక్కడున్న ఫరూక్ అబ్దుల్లా, మణిశంకర్ అయ్యర్, ఇంకొంతమంది పాక్ ప్రేమికులు వాపోతూ ఉంటారు, మనల్ని బెదిరిస్తూ ఉంటారు. వీళ్ళందరినీ కట్టగట్టేసి ఇక్కడ పంపించేస్తే బెటరేమో.